విజయవాడలో అక్కినేని నాగేశ్వరరావు కళ్యాణ వేదికలో mother service society founder Malladi Prasadarao నిర్వహించిన జాతీయ అవార్డులలో భాగంగా పెంటగట్ల మణికుమార్ ను ఎంపిక చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతీయ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పెంటగట్ల మణికుమార్ మాట్లాడుతూ ఒకరి రక్తదానం మరొకరికి ప్రాణదానం, రక్తదానం చేయండి, ప్రాణాన్ని కాపాడండి. ఇప్పటి వరకు ఐదు వేల మూడు వందల పైగా ప్రాణాలు కాపాడిన ఒకే ఒకడు పెంటగట్ల మణికుమార్ ఎన్నో ప్రాణాలను కాపాడుతున్నాడు. ఇక రాజమండ్రిలోనే కాక పక్క రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో ఎవరికైనా రక్తం అవసరం ఉందంటే మొదట గుర్తుకు వచ్చే వ్యక్తి అతడే అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కొండగుంటూరు గ్రామానికి చెందిన వ్యక్తి పెంటగట్ల మణికుమార్ ఎవరికైనా రక్తం కావాలని తెలిసిన వెంటనే అక్కడ ప్రత్యక్షమై క్షణాల్లో రక్తం అందించి ప్రాణదాత అవుతాడు. ఇప్పటి వరకు ముప్పై ఆరు సార్లు రక్తదానం చేయడమే కాకుండా దాదాపు ఐదు వేల మూడు వందల మందికి పైగా రక్తం అందించిన ఘనత మణికుమార్కి దక్కింది. ఈయన రాజమండ్రి ప్రాంత ప్రజలందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.
పి శశిధర్ రెడ్డి గారు, పి శశిధర్ రెడ్డి గారు ఎవరు? పి శశిధర్ రెడ్డి గారు, పి శశిధర్ రెడ్డి గారు.